అండి. ఇన్ని రోజుల నుంచి పార్టీ ఎందుకు ఎదగలేకపోయేది?
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు ఒకే ధోరణిలో పోతారు.
హ్మ్.
eatala rajender గారికి అన్ని వర్గాలతోనే సత్సంబంధాలు ఉంటాయి. పార్టీ అనేది బలోపేతం కావాలంటే ఇలాంటి నాయకుడు రావాలి.
హ్మ్.
మన రాష్ట్ర అధ్యక్ష పదవి ఈటల రాజేందర్కి ఇస్తే చాలా బాగుంటుంది.
ఆ!
ఆయన గెలుపు గుర్రాలను కూడా తయారు చేసే సత్తా ఉంటుంది, నాయకులను తయారు చేసే సత్తా ఉంటుంది.
ఆ!
ఆయన ఎప్పుడైనా కానీ ఇప్పుడు నిజామాబాద్లో ఉన్నాడంటే ఈ మధ్యాహ్నం వరకు మళ్ళీ కరీంనగర్కి రమ్మంటే కరీంనగర్కి తిరగగలుగుతాడు.
ఆ!
ఎక్కడికంటే అలుపెరగని తిరుగుతాడు.
ఆ!
ఏమనుకుంటున్నారు అంటే సార్కు క్రియాశీలక సభ్యత్వం, ఈయన లెఫ్ట్ పార్టీ నుంచి వచ్చారు, అది ఇదని చెప్పి ఈయనకు రాకుండా అడ్డుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును. ఆ!
కానీ ఇన్ని రోజుల నుంచి మరి పార్టీలో ఉన్న వాళ్ళు పార్టీని ఎక్కడికి ఏ స్థాయికి తీసుకొచ్చారు?
హ్మ్. ఆ! అవును.
నమస్కారాలు.
ఏం పేరు అన్న?
Kondaparthi Praveen,
Kondaparthi Praveen. Okay. ఇక్కడ huzurabad కాన్స్టిట్యుయెన్సీనా?
Huzurabad constitution, Jammikunta town.
Jammikunta. Okay అన్న. ఇప్పుడు ఎట్లా ఉన్నా అన్న ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉన్నది? ఇప్పుడు రాష్ట్రంలో ముఖ్యంగా కాంగ్రెస్ పరిపాలన 6 గ్యారెంటీల మీద ప్లస్ తెలంగాణ స్టేట్ బీజేపీలో అధ్యక్ష పదవి గురించి కొంచెం రచ్చ నడుస్తుంది ఛానళ్ళలో. అవి ఎట్లా చూస్తున్నారు మీరు?
మొదటిసారిగా ఏంటంటే కాంగ్రెస్ 6 గ్యారంటీల మీద, ఈ 6 గ్యారంటీల మీద ఒక్క గ్యారంటీ కూడా నెరవేర్చలేదు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఇలా
హ్మ్.
అధ్యక్ష రేసు పదిలో అంటే బీజేపీ అధిష్టానం ఏమన్నదంటే బీసీ సీఎం చేస్తా అన్నది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు బీసీ ప్రెసిడెంట్ eatala rajender గారు అయితే బాగుంటుందని చెప్పి తెలంగాణ మొత్తం అందరూ అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే eatala rajender గారికి అన్ని వర్గాలతోని సత్సంబంధాలు ఉన్నాయి.
హ్మ్.
దానివల్ల ఆయనకి ఇస్తే బీజేపీ పార్టీ స్థానికంగా రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతమవుతుందని చెప్పి నా యొక్క అభిప్రాయం.
హ్మ్. హ్మ్. మీ యొక్క అభిప్రాయం. అంటే ఇప్పుడు చేయగలుగుతాడా? రాష్ట్ర అధ్యక్ష పదవి చేయగలుగుతాడా?
eatala rajender గారు తెలంగాణ రాష్ట్ర సమితిలో ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు తిరిగిన అనుభవం ఉన్నది, పరిచయాలు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అట్లా అందులో పోను huzurabad నియోజకవర్గం ఎమ్మెల్యేగా, కమలాపూర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రెసిడెంట్గా చేసిన అనుభవం ఉన్నది.
హ్మ్. అవును.
తనకు శాసనసభ పక్ష నేతగా చేసిన అనుభవం ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఒక బీసీ నాయకునిగా మంచి అనుభవం ఉన్న వ్యక్తి, చాలా సౌమ్యుడు, అన్ని విధాలుగా అన్ని రకాల వర్గాలతోని అన్ని ఉద్యోగ సంఘాలతోని ఎవరితోనైనా కానీ ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
వారితోని ఏ విధంగా ఏ పని చేయాలనో చేయించే వ్యవస్థ ఉన్నది కాబట్టి వారికి ఇస్తే బాగుంటుంది అని చెప్పి.
హ్మ్. బావుంటది. ఇప్పుడు సరే పార్టీ పరంగా ఏమనుకుంటారు? హ్మ్.
పార్టీ పరంగా ఏమనుకుంటున్నారు అంటే సార్కు క్రియాశీలక సభ్యత్వం, ఈయన లెఫ్ట్ పార్టీ నుంచి వచ్చిర్రు, అది ఇదని చెప్పి ఈయనకు రాకుండా అడ్డుకుంటుర్రు.
హ్మ్. ఉమ్, అవును. ఆ, ఉమ్,
కానీ ఇన్ని రోజుల నుంచి మరి పార్టీలో ఉన్న వాళ్ళు పార్టీని ఎక్కడికి ఏ స్థాయికి తీసుకొచ్చిర్రు?
ఆ, అవును. ఉమ్,
ఇప్పుడు మొన్నటి ఎలక్షన్ జనరల్ ఎలక్షన్లో eatala rajender గారు తిరుగుతూనే ఆయనతో కొన్ని స్థానాలలో మెజార్టీ సెకండ్ లీడ్లో బీజేపీ కనబడుతుంది.
అవును. అవును. ఉమ్,
కానీ అంతకుముందు అయితే ఏమీ లేదు.
అవును.
కనీసం గెలిచే నాడే లేడు, పోటీ చేసే అభ్యర్థే కరువు అయి ఉండే.
అవును. సరే, ఇప్పుడు బస్సు ఒకటి మరి బస్సు ఒకటి పెట్టిండు కదా రేవంత్ రెడ్డి, మీరు ఆరు గ్యారెంటీలకు ఆరు పెట్టలేదు అని అంటున్నారు. బస్సు పెట్టినా అన్నాడు, రైతులకు రైతు రుణమాఫీ అయింది అంటున్నారు.
రైతు రుణమాఫీ ఎక్కడ అయిందండి? ఎక్కడ కాలేదు.
ఆ, అంతేనా? మొత్తం
వచ్చి చూపించమనండి వారిని, ఎక్కడా కాలేదు.
అంతేనా? ఉమ్, ఆ. మొత్తం మీద రాష్ట్రంలో 6 గ్యారెంటీలు అసలు అమలు కాలేదా మొత్తానికి?
6 గ్యారెంటీలలో ఒక ఫ్రీ బస్సు అన్నారు కావచ్చు, కానీ అందులో కూడా ఆడవాళ్ళు చాలా తిప్పలు పడుతుర్రు, వాళ్ళకు వాళ్ళే కొట్టుకుంటుర్రు.
<laughs> ఆ, అవును. ఉమ్, ఆ, అవును, కరెక్ట్.
ఇప్పుడు అది ఫ్రీ బస్సు పెట్టినంత మాత్రాన ఆ బస్సుకు ఇప్పుడు అయ్యే ఖర్చు ఎవరు పెట్టాలి? ఆర్టీసీ సంస్థకు డబ్బులు అయితే ప్రజలే కదా కట్టాల్సింది, అవి ఎక్కడి నుండి కడతారు?
అవును. మళ్ళీ జనం జేబులోకి వెళ్ళి మళ్ళీ.
జనం జేబులోకి వెళ్ళి వెళ్తాయి.
సరే, మొత్తానికి రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు ఈటల అయితేనే బాగుంటుంది.
రాష్ట్ర అధ్యక్ష పదవి ఈటల రాజేందర్కి ఇస్తే చాలా బాగుంటుంది.
ఆ,
ఆయన గెలుపు గుర్రాలను కూడా తయారు చేసే సత్తా ఉంటుంది, నాయకులను తయారు చేసే సత్తా ఉంటుంది.
ఆ,
ఆయన ఎప్పుడైనా కానీ ఇప్పుడు నిజామాబాద్లో ఉన్నాడంటే ఈ మధ్యాహ్నం వరకు మళ్ళీ కరీంనగర్కి రమ్మంటే కరీంనగర్కి తిరగగలుగుతాడు.
ఆ,
ఎక్కడికంటే అలుపెరగని తిరుగుతాడు.
ఆ.
చాలా కష్టపడుతాడు.
అంతేనా? సరే, ఇప్పుడు మొత్తానికి బీజేపీ ఈయన కమ్యూనిస్ట్ భావజాలం గల వ్యక్తి అని చెప్పేసి కొంతమంది దుష్ప్రచారం చేసి ఈటలకు అధ్యక్ష పదవి ఇవ్వద్దు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. మీ బీజేపీ నాయకులే అంటున్నారు కొంతమంది.
ఆ బీజేపీ నాయకులలోనే ఏమున్నదండి? ఇన్ని రోజుల నుంచి పార్టీ ఎందుకు ఎదగలేకపోయింది?
ఉమ్, అవును. ఉమ్,
వాళ్ళు ఒకే ధోరణిలో పోతారు.
ఉమ్,
eatala rajender గారికి అన్ని వర్గాలతోనే సత్సంబంధాలు ఉంటాయి. పార్టీ అనేది బలోపేతం కావాలంటే ఇలాంటి నాయకుడు రావాలి.
ఉమ్,
మనం ఒకటే ధోరణిలో పోరాదు, అన్ని వర్గాలని కలుపుకుపోవాలి.
ఉమ్. సరే, ఇప్పుడు ఇప్పుడు వాట్సాప్ గ్రూపులలో ఒక మెసేజ్ వైరల్ అవుతుంది, అది కిషన్ రెడ్డి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలే అయి ఉండాల్సిన అవసరం లేదు, 2 సార్లు బీజేపీ నుంచి బీఫామ్ ఇచ్చి పోటీ చేస్తే సరిపోతుంది, అది ఎవరైనా సరే అని చెప్పేసి కిషన్ రెడ్డి మాట్లాడిండు అని చెప్పేసి ఒక మెసేజ్ వైరల్ అవుతుంది.
అవును,
అది నిజమేనా? అది ఎంతవరకు కరెక్ట్?
అది నిజమేనండి. ఆయన ఒక కేంద్ర మంత్రిగా ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుని హోదాలో మాట్లాడారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వారి మాట నుంచి నోటిలోకి వెళ్ళి వచ్చిందంటే తప్పకుండా రాజేందర్ గారికి అధ్యక్ష పదవి ఇస్తారని చెప్పి టూకీగా చెప్పినట్టే వారు
ఉమ్, ఉమ్. అంతేనా? కిషన్ రెడ్డి గారు చెప్పినట్టే.
చెప్పినట్టే.
ఓకే, thank you అన్న.